ఇండియన్ పోస్టర్ ఆవిష్కరణ ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదవ తారీఖున జరగబోయే మిద్దే లక్ష్మీనారాయణ మెమోరియల్ సౌత్ ఇండియా ఇన్విటేషనల్ కరాటే ఛాంపియన్షిప్ గోడపత్రికను పత్రికను టీడీపీ రాష్ట అధ్యక్షులు గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు ఆవిష్కరించారు ఆర్గనైజ్డ్ బై విశాఖ లైన్స్ షోటోఖాన్ కరాటే డో అసోసియేషన్ అఫిలిటెడ్ బై గ్లోబల్ షోటో ఖాన్ కరాటే డో ఇండియా వారి ఆధ్వర్యంలో ఈ ఛాంపియన్షిప్ జరుగుతుంది ఇండియా చీఫ్ హన్షి పి వెంకటేశం ఫౌండర్ మరియు డైరెక్టర్ జిఎఫ్కే డిఐ టోర్నమెంట్ ప్రెసిడెంట్ గా వ్యవహరిస్తున్నారు టోర్నమెంట్ చీఫ్ ఆర్గనైజర్ డి ప్రేమ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ జిఎస్కేడిఐ టోర్నమెంట్ ఆర్గనైజర్ మిడ్డే వీరాంజనేయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జిఎస్కేడిఐ న్యూ కిక్ బాక్సింగ్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జిఎస్కే డిఐ గంటా నోకరాజు రాష్ట్ర కార్యదర్శి మరియు టోర్నమెంట్ ఆర్గనైజర్ జీసీఎస్ వర్మ మరియు కరాటే మాస్టర్లు పాల్గొన్నారు கரண அந்த அந்த பட் கொண்டு ஏ எல்லாம் அல்ல பேல் అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు నిదే లక్ష్మీనారాయణ మెమోరియల్ సౌత్ ఇండియా ఇన్విటేషన్ కరాటే ఛాంపియన్షిప్ కండక్ట్ చేయడానికి ఆగస్ట్ పది నుంచి మన గాజువాక ప్రాంతంలో నిర్వహించడానికి ఇటు మిద్దే వీరాంజనేయులు గారు అలాగే మా ప్రేమ్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి వర్మ గారు ఇంకా మిగతా మెంబర్స్ అందరూ ఆధ్వర్యంలో మరి ఇది చాలా సంతోషం వీళ్ళు ఎప్పటి నుంచో ప్రతి ఏడాది కూడా టోర్నమెంట్లు కండక్ట్ చేస్తూ మంచి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ ముఖ్యంగా కరాటేలు వారు చేస్తున్నటువంటి దానికి అందిస్తున్న సేవలు నిజంగా మనం చాలా అభినందనీయం వారికి ఎటువంటి స్వార్థం లేకుండా ఏదో మంచి చేయాలి క్రీడాకారులను ప్రోత్సహించాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు వారికి ఖచ్చితంగా మా ఒక సాహ సహకారాలు ఉంటాయి అలాగే వారు ఇక్కడ ఒక స్టేడియం కూడా ముఖ్యంగా ఇండోర్ స్టేడియం మనకు ఉన్న గ్రౌండ్స్ ఉన్నాయి అందులో కరాటేకి సంబంధించి ఆ స్టేజ్ ఒక ఇండోర్ స్టేడియం నిర్మాణం చేయమని కూడా వాళ్ళు అడుగుతున్నారు ఖచ్చితంగా దాని వైపు మేము ఆలోచన చేస్తామని కూడా వారికి మాట్లాడడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ లో అందరూ కూడా పాల్గొనని చెప్పేసి మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తాను చెప్పాలంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు ఈరోజు మనం చెప్పుకోదగ్గటువంటి ప్లేయర్ ఇప్పుడున్నటువంటి నితీష్ కుమార్ రెడ్డి అలాగే వేణుగోపాల్ అలాగే చాలా మంది ప్లేయర్స్ ఈ రంజీస్ ఐపీఎల్కి ఐపీఎల్ కి వెళ్ళినటువంటి వారు ఉన్నారు ఆడపిల్లలు ఈరోజు ఆడుతున్నారు చాలా మంది ఒక క్రికెటే కాకుండా ఇక్కడ కరాటేకి సంబంధించినటువంటి వారు ఉన్నారు అలాగే కబడ్డీకి సంబంధించినటువంటి వారు ఉన్నారు కనుక ఇక్కడ బాక్సింగ్ కి అలాగే ఇంకా ఈ సర్వీసెస్ లో చేరడానికి ఆర్మీ సర్వీసెస్ లో చేరడానికి మంచి క్రీడాకారులు కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు కనుక ఇక్కడ స్టేడియం నిర్మాణం వచ్చాం ఎక్కువ మంది జిమ్ గ్రౌండ్ ఆ అక్కడ నుంచి కాకుండా ఇప్పుడు ఆదర్శ ఏదైతే గొంతలు వన్ ఉన్నటువంటి ఆదర్శ గ్రౌండ్ ని అది పూర్తి స్థాయి క్రీడా మైదానానికి చేయడానికి స్వీకారం చూడండి జరిగిందండి త్వరలోనే అది అందుబాటులోకి వస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తుంది ఇదే కాకుండా పెద్ద గంటల్లో కూడా మనకి అక్కడ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఐదు ఎకరాలు ఉంది దానిలో కూడా మొన్న ఒక యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వాటింగ్ వాకింగ్ ట్రాక్ చేయడం ప్రయత్నం చేస్తున్నాం వర్క్ కూడా స్టార్ట్ అయింది వడ్లపూడిలో ఒక నాలుగున్నర ఎకరాలు ఐడెంటిఫై చేశాం అగనంపూడిలోనే ఒక ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేసాం ఫార్మాలో ఇంకొక ఐదు ఎకరాలు ఐడెంటిఫై చేశాం చెప్పి తెలియజేస్తున్నాం ఇలా కాదన్నా సరే ఈ ఐదు సంవత్సరాల్లో కనీసంగా ఒక ఐదు నుంచి పది స్టేడియంలు ముఖ్యంగా గ్రౌండ్స్ స్టేడియం ఏంటనే ఉద్దేశం క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తా అని చెప్పి నాయుడు మెమోరియల్ విజయలక్ష్మీ లక్ష్మీనారాయణ మెమోరియల్ ఈ ఆగస్టు పదిహేను ఈ సంవత్సరం ఆగస్టు పదిహేడు పదార్థున మన గాజువాక స్టేడియం లో జరపడం జరుగుతుంది కాబట్టి మా స్టైల్ ప్రకారం ఫస్ట్ టైం చేస్తున్నాం ఇది మేము ఎందుకంటే విశాఖ లయన్స్ చోటకన్ కరాటే డోర్ నుంచి మా స్టేట్ చీప్ ఏంటంటే ములవ చోటకన్ కరాటే ఫస్ట్ టైం మేము ఆ సంస్థ కండక్ట్ చేస్తున్నాము దానికి దగ్గర దగ్గర ఆ ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల నుంచి వస్తారు సౌత్ ఇండియా ఇన్విటేషన్ కరెక్ట్ ఛాంపియన్షిప్ కాబట్టి కంపల్సరీగా మేము వెళ్ళిన వాళ్ళు మా దగ్గర మా కొట్టే వాళ్ళు కూడా వస్తారు కొన్ని కొన్ని స్టేట్ నుంచి కూడా వస్తారు దాన్ని సక్సెస్ చేయమని మీ ద్వారా అందరికీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్